Semen ఎనాలిసిస్ టెస్ట్ చేయించుకుంటే జీరో కౌంట్ అని వచ్చిందా? సో భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే ఒకసారి first time semen analysis test చేయించుకుంటున్నప్పుడు జీరో స్పర్మ్ కౌంట్, ఏజోస్పర్మియా అంటూ ఉంటాము. ఇటువంటి రిపోర్ట్ వచ్చినప్పుడు మీరు చూసుకోవాల్సిందల్లా ఆ స్పర్మ్ శాంపుల్ ఎలా ఇచ్చారు, స్పిల్లేజ్ ఏమైనా ఉందా, వాల్యూమ్ ఎంత ఇచ్చారు, ప్రీవియస్ డే నిద్ర ఉందా, ఏమైనా ఫీవర్ వచ్చిందా, ఏమైనా మెడికేషన్స్ వాడారా, ఇటువంటి ఫ్యాక్టర్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకుని మీరు మళ్ళీ ఇంకొకసారి Semen ఎనాలిసిస్ టెస్ట్ చేయించుకోండి. ఈసారి టెస్ట్ చేయించుకుంటున్నప్పుడు ఈ semen analysis test WHO reference guide లైన్స్తో పాటు మీకు అనాలిసిస్ చేస్తున్న ల్యాబ్లో మాత్రం టెస్ట్ చేయించుకోండి. ఈ రకంగా కనీసం 2 సార్లు టెస్ట్ చేసుకున్న తర్వాత కూడా జీరో స్పర్మ్ కౌంట్ వచ్చినప్పుడు మీరు male fertility doctor andrology consultation తీసుకుని దానికి గల కారణాలు ఏంటి, వాటిని ఏ రకంగా కరెక్ట్ చేసుకోవచ్చు అనేది తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. Thank you.